హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒట్టోమన్ ఎంపైర్ గురించి చెప్పదలుచుకున్నా. ఒట్టోమన్ సామ్రాజ్యం అని చెప్పేసి అంటుంటారు కదా, మనకి టెక్స్ట్ పుస్తకాల్లోనూ బయట ఎక్కడైనా న్యూస్లో కూడా మనం చూస్తుంటాం ఒట్టోమన్ సామ్రాజ్యం అని చెప్పేసి. కానీ ఆ ఒట్టోమన్ సామ్రాజ్యంలో ఏ ఏ దేశాలు ఒకప్పుడు ఉండి ఎవరు పరిపాలించారు, ఎవరు దాన్ని స్థాపించారు అనేది మనకి పెద్దగా ఎక్కడ దొరకదు మన టెక్స్ట్ పుస్తకాల్లో కానీ బయట కానీ పెద్ద రాయరు. కానీ చాలా హిస్టరీలో చెప్పుకోదగినటువంటి ఒక గొప్ప సామ్రాజ్యం అని చెప్పక తప్పదు. ఈ ఒట్టోమన్ సామ్రాజ్యం ఇంచుమించుగా 623 సంవత్సరాలు మనగలిగిందంటే మామూలు విషయం కాదు. ఈ ఒట్టోమన్ సామ్రాజ్యం 1299లో క్రీస్తు శకం, ఇప్పుడు కామన్ ఎరా అంటున్నారు కదా, క్రీస్తు శకం 1299 నుంచి 1922 వరకు మనగలిగింది. దీన్ని స్థాపించింది ఎవరయ్యా అంటే ఉస్మాన్ వన్, అంటే ఒకటవ ఉస్మాన్ అనే అతను. ఇతను ఒక టర్కిష్ ట్రైబల్ లీడర్, అంటే ముస్లిం మతానికి చెందిన వ్యక్తి. ఆయన స్థాపించాడు. ఎంత లార్జ్ టెరిటరీస్ని వీళ్ళు ఎక్వైర్ చేశారంటే కాలక్రమేణా చూడండి, సౌత్ ఈస్ట్ యూరోప్లో కొన్ని భాగాలు, ఇప్పుడు సెర్బియా, బోస్నియా, క్రోషియా, ఇంకా రొమేనియా, బల్గేరియా అంటున్నాం, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా జయించారు వాళ్ళు. యూరోప్లో కూడా చాలా ప్రాంతాలు జయించటం అది చాలా విచిత్రమైన విషయం ఇప్పుడు అనుకుంటే. ఎందుకంటే యూరోపియన్స్ అసలు ప్రపంచం అంతా జయించారు అనుకుంటుంటాం, కానీ యూరోప్లో కొన్ని భాగాలు కూడా వీళ్ళు జయించారంటే చాలా గొప్ప విషయం అనిపించింది నాకు ఫస్ట్ తెలుసుకున్నప్పుడు మాత్రం. తర్వాత అంతేకాదు, గ్రీస్, ఈజిప్ట్, అది నార్థరన్ పార్ట్స్ ఆఫ్ ఆఫ్రికా, అనేక దేశాలు, ఇప్పుడు ఉన్నటువంటి అనేక దేశాలను ఆ రోజుల్లో ఆటోమన్ సామ్రాజ్యంలో కలుపుకోవటం, వాటిని కంట్రోల్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఆటోమన్ సామ్రాజ్యం అది కూలిపోయింది అనుకోండి ఇప్పుడు. అది బైజంటైన్ సామ్రాజ్యం ఏదైతే ఉందో కాన్స్టాంటినోపుల్ హెడ్ క్వార్టర్ కదా, దాన్ని అనమాట, దాన్ని కూడా ఆక్యుపై చేశారు వీళ్ళు 1453లో. దాంతో యూరోపియన్స్ మన దేశానికి ఆ దారి గుండా వచ్చేవాళ్ళు ఒకప్పుడు. ఆ దారి మూసుకుపోవటంతో, అది దగ్గర దారి అనమాట, దారి మూసుకుపోవటంతో తప్పక వాళ్ళు సముద్ర మార్గాన్ని కనిపెట్టారు.
వాస్కోడగామ కావచ్చు, కొలంబస్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ అనమాట. ఇక లాభం లేదు, ఇక్కడ మనకి దారి మూసేస్తున్నారు. ఇది ల్యాండ్ అనమాట, ల్యాండ్ నుంచి వచ్చేటువంటి దారి మూసేశారు. దాంతో మన దేశానికి రావటానికి అనమాట వాళ్ళు యూరోపియన్స్ తప్పక ఇక సముద్రయానాన్ని ఆశ్రయించారు. వాళ్ళు ఒక దారి మూసిపోతే ఇంకో దారికి వెళ్తారు వాళ్ళు, అదే వాళ్ళ గొప్పతనం. అందుకనే వాళ్ళు చాలా మరి టెరిటరీని వీళ్ళు కూడా కంట్రోల్ చేయగలిగారు చరిత్రలో. అలా మొదటి ప్రపంచ యుద్ధం వచ్చేంత వరకు కూడా ఈ ఒట్టోమన్ సామ్రాజ్యం ఉన్నది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత దీన్ని రకరకాల పీసులు పీసుల కింద చేసేశారు విజేతలైనటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఇంగ్లాండ్ వాళ్ళు పీసులు పీసులుగా చేసి రకరకాల దేశాల కింద చీల్చేశారు దీన్ని. సింహభాగం అనమాట టర్కీ కింద ఉంచారు. టర్కీ అనేటువంటి దేశాన్ని ఎస్టాబ్లిష్ చేసి రిపబ్లిక్ ఆఫ్ టర్కీ అని చెప్పి 1923లో అనమాట ఇదొక దేశంగా ఆవిర్భవించింది. అట్లా 623 సంవత్సరాల పాటు ఒట్టోమన్ సామ్రాజ్యం అటు యూరోపియన్ టెరిటరీస్ని, ఇటు వెస్ట్ ఏషియాలో టెరిటరీస్ని, ఆఫ్రికాలో ఉన్నటువంటి కొన్ని టెరిటరీస్ని, మూడు ఖండాల్లో ఉన్న టెరిటరీస్ని మరి ఆక్యుపై చేసి అంతకాలం పరిపాలించిన ఒట్టోమన్ సామ్రాజ్యం అలా 1922తో కాలగర్భంలో కలిసిపోయింది. ఎన్నో సామ్రాజ్యాలు ఈ భూమి మీద అలా వెలుస్తుంటాయి, మళ్ళీ స్వతంత్ర రాజ్యాలు అవుతుంటాయి, మళ్ళీ అవి విడిపోతుంటాయి, ఎన్నో జరుగుతుంటాయి. కానీ ఇది ఒక హాల్ మార్క్ మన ఎర్త్ మీద. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇలాంటివి చెప్పుకుంటూ ఉంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది అన్నమాట. మనకి ఈ రోజులు ఆ కంట్రీస్ ఏవి తెలియవు, కానీ ఒక టైంలో ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయండి. గ్రీస్ కూడా ఒట్టోమన్ సామ్రాజ్యంలోకి వెళ్ళిపోయింది ఒక టైంలో. అంటే నాకు ఫస్ట్ తెలుసున్నప్పుడు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే గ్రీకు మరి ఎటువంటి సివిలైజేషన్కి ఆటపడ్డది, యూరోపియన్ సివిలైజేషన్ కానీ ప్రపంచంలో ఉన్న వెస్టర్న్ వరల్డ్కి. అలా చరిత్ర చదువుతుంటే మనకు అద్భుతమైనటువంటి విషయాలు ఎన్నో తెలుస్తూ ఉంటాయి కదా. ఈ రోజున మరి ఒట్టోమన్ సామ్రాజ్యం లేదు. ఖలీఫా పాలించేవాడు ఇప్పుడు నన్ను ఆ ఖలీఫాని కూడా తీసేశారు బ్రిటిష్ వాళ్ళు. దానికి స్పందనలు కానీ రిపర్కషన్స్ ఇక్కడ మన దగ్గర మోప్లా తిరుగుబాటు అవన్నీ వచ్చాయన్నమాట ఇక్కడ భారతదేశంలో. అలా ఒకదానికి ఒకదానికి కనెక్షన్ ఉంటుంది చరిత్రలో, తెలుసుకుంటూ ఉండాలి.
చరిత్రను కూడా తెలుసుకుంటుంటే మానవ గమనం ఎలా సాగుతుందనేది మనకు తెలుస్తూ ఉంటుంది అన్నమాట. ఓకే, మరి ఈ ఒట్టోమన్ సామ్రాజ్యంలో సింహభాగం ఎవరు? టర్క్స్, తురుష్కులు అంటారు తెలుగులో. తర్వాత అరబ్బులు, కుర్దులు, అర్మీనియన్స్ ఇలాంటి వాళ్ళు కూడా దాంట్లో ఎక్కువగా ఉండేవాళ్ళు అనమాట, కంట్రోల్ చేసేవాళ్ళు. Okay, thank you very much. Have a nice day.